రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఒక రెండు పసుపు కొమ్ములతో ఇలా చేయండి. రెండు పసుపు కొమ్ములతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా గురువారం తిథి రోజున చక్కగా ఈ పరిహారం అనేది చేయండి. దీన్ని చేయటం వల్ల ఏంటంటే ధనం రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. పసుపు ఏంటంటే చాలా వరకు కూడండి శుభకరము, అలానే కాకుండా ఏంటంటే మంగళకరంగా మనం భావిస్తూ ఉంటాము. పసుపుతో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి పసుపుతో ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే గురువారం తిథి రోజున ఎవరైతే రెండు పసుపు కొమ్ములతో లక్ష్మీదేవి పటం ముందు ఈ విధంగా చేసుకుంటారో వారికి తప్పకుండా డబ్బు రావటం అనేది జరుగుతుందన్నమాట. అంటే ధన ఆకర్షణ శక్తి అనేది పెరగటానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారం అయితే ఆచరించండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళితే ఏంటంటే కనుక గురువారాన్ని మనం ఏంటంటే లక్ష్మీవారంగా భావిస్తూ ఉంటాము. ఈ రోజు నార్మల్గా ఏంటంటేనండి చక్కగా మనం ఈ పరిహారం చేసుకోవాలి. అంటే గురువారం రోజు చాలామంది కూడా లక్ష్మీదేవిని పూజిస్తారు, ఆరాధిస్తారు. కొంతమంది అమ్మవారికి దీపం పెట్టుకుంటారు, నిష్ట నియమాలు ఆచరిస్తారు, పూజించుకుంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటేనండి ధన సమస్య అధికంగా వస్తుంది. ధనంతో అంటే డబ్బు లేక మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, డబ్బు రావటం లేదండి అనుకుంటా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ చిన్న పరిహారం చేయండి. ధనానికి ధనం వస్తుంది, రుణబాధ తీరిపోతుంది, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అండి. పసుపు ఏంటంటే ధనాన్ని ఆకర్షించడానికి, చెడు బాధను తీసేయటానికి, ధన సమస్యల నుంచి మనల్ని బయటపడేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే పసుపుకు చాలా వరకు కూడా ఏంటంటే చెడుని తీసేసే గుణం ఉంటుంది. కాబట్టి పసుపు అనేది మన డబ్బుపై ఏదైతే చెడు ప్రభావం ఉంటుందో దాన్ని తొలగించి నాలుగు వైపుల నుంచి కూడా ధనం వచ్చేలాగా చేస్తుందన్నమాట. రెండు పసుపు కొమ్ములు మనకు ధన ద్వారాలను తెచ్చి డబ్బు వచ్చేలాగా చెయ్యటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా
ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం అయితే చెయ్యండి. గురువారం రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వారికి ధనం రావటం, ధన సమస్య తీరిపోవటం, డబ్బు సమస్య నుంచి వారు బయటపడటం అనేవి చూడగలుగుతారన్నమాట. చాలామందికి కూడా ఏంటంటేనండి నెల రాకముందుకే మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి. నెల మధ్యలోనే ఏంటంటే డబ్బు సరిపోదు మేము సంపాదించుకుంది, అలాగే కాకుండా చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే చాలా చక్కగా పనిచేసే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. నార్మల్గా అండి రెండు పసుపు కొమ్ములు మన జీవితాన్ని మారుస్తాయి, మనకు ధనాదాయాన్ని పెంచుతాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తీర్చేస్తాయి, ధనాన్ని నాలుగు వైపుల నుంచి కూడా మన దగ్గరికి తీసుకొచ్చేలాగా ఈ డబ్బు పరిహారం అయితే ఉపయోగపడుతుంది. పసుపు గురించి మనం చెప్పుకోవాలంటే పసుపు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. పసుపు అన్ని రకాలుగా మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే పసుపుతో ఏదైనా పరిహారము చేస్తే తప్పనిసరిగా ఏంటంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఎందుకంటే పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి పసుపుతో పరిహారం చేస్తే మనకు సిద్ధించడం అనేది జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు అధికంగా ఈ పరిహారం అయితే చేసేవారు. గురువారం రోజున చక్కగా పసుపు కొమ్ముల్ని తీసుకుని పరిహారము చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందని ఒక నమ్మకం అనేది అప్పటి నుంచే ఉంది కాబట్టి ఇప్పటికి కూడా దీన్ని చాలామంది చేస్తారు. అంటే ఇప్పుడు మనం బీరువాలో ఇప్పుడు ఈ రోజు అంటే డబ్బును పెట్టామనుకోండి, రేపే దేనికోసమైనా సరే తీస్తాం. అది అనారోగ్య సమస్య కోసం కానీ లేదంటే ఖర్చుల కోసం కానీ తీసేసి ఏంటంటే మనం ఖర్చు చేస్తూ ఉంటాం కదా, అలాంటి ఖర్చులను మనం తగ్గించుకోవడానికి కూడా ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ పసుపు కొమ్ముని మనం ఎక్కడైనా సరే అంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నాం, అక్కడ అసలు డబ్బు ఉండటం లేదు, అక్కడ గల్లాపేటలో ఒక రూపాయి కూడా జమ కాదండి అని బాధపడుతున్నా సరేనండి, అక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల కూడా డబ్బు అనేది ఆకర్షిస్తుంది, అంటే ఎక్కువగా వస్తుందని అర్థం. డబ్బుని ఆకర్షించడానికి the best పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని చక్కగా మీరు అంటే పొందించుకోండి. ఇంకా మనం ఏంటంటేనండి అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకు ధనం ఎలాగైనా సరే వస్తుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలగాలనుకునేవారు, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో మనం చక్కగా ఉండాలనుకునేవారైతే ఈ పరిహారం అయితే చెయ్యండి. గురువారం తిథి రోజున మీరు ఏంటంటే తలస్నానం చేసి ఈ పరిహారం చేయాలని రూల్ ఏమీ లేదు. ఒంటి స్నానం చేసి కూడా ఈ పరిహారం చేయొచ్చు. మనం ఒక చిన్న దీపం పెట్టుకుని ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఒక రెండు పుష్పాలను సమర్పించండి. పుష్పాన్ని సమర్పించి దీపం పెట్టుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే రెండు పసుపు కొమ్ములని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అమ్మవారి పటం ముందు పెట్టి నిష్ట నియమాలతో చక్కగా సంకల్పం చెప్పుకోండి. గుర్తు పెట్టుకోండి, లక్ష్మీదేవి పటం ముందు పసుపు కొమ్ముల్ని పెడితే ఆ పసుపు కొమ్ములు కొంచెం ఏంటంటే శక్తివంతంగా మారుతాయి. చాలా పవర్గా ఏంటంటే ఆ పసుపు కొమ్ములు పవర్గా మారిపోతాయి అన్నమాట. చాలా శక్తిని అవేంటంటే గ్రహించుకుంటాయి. కాబట్టి ఇలా మీరు పెట్టిన తర్వాత ఏంటంటే కాసేపు వదిలేయండి. వదిలేసి చక్కగా ఏంటంటే ధన సమస్య ఏదైతే ఉంటుందో, ఏదైతే ఇబ్బంది ఉంటుందో, బాధ ఉంటుందో అదంతా కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు ఇంకా ఇలా పసుపు కొమ్ముల్ని పెట్టి వదిలేసిన తర్వాత ఏంటంటేనండి చక్కగా ఇంకా కొంచెం సేపు, అంటే ఎంతసేపు వదిలేయాలండి అంటే కనుక ఎంతసేపు వదిలేస్తే అంత మనకే మంచిదండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు గంట వదిలేయండి, రెండు గంటలు వదిలేయండి, ఎంతసేపు అయినా సరే వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత ఆ పసుపు కొమ్ముల్ని తీసుకొని బీరువాలో పెట్టుకోండి. లేదంటే మీరు ఎక్కడైనా వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపార స్థలాల్లో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా ఫలితం అనేది రావటం మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. కానీ గురువారం తిథి రోజున కనుక ఈ పరిహారము చేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, బాగా ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి గురువారం రోజున చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పసుపు కొమ్ముల్ని పెట్టి పూజించుకుని ఆ అనంతరం ఆ పసుపు కొమ్ముల్ని మనము ధనం దాచే బీరువాలో దాచుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే లక్ష్మీదేవి ధనదేవత కాబట్టి ధనానికి సంబంధించిన సమస్య తీరిపోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చెయ్యండి. పరిపూర్ణ నమ్మకంతో చేయడం వల్ల ఏంటంటే ధనము ఆకర్షిస్తుంది, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వస్తుంది, డబ్బుకు సంబంధించిన సమస్య అనేది తీరిపోతుందన్నమాట. కావున మీరు ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలాగే కాకుండా ఏంటంటే ఈ పసుపు పరిహారం మనకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది.
కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఏంటంటే ఈ పసుపు కొమ్ములండి మీరు ఒకవేళ బీరువాలో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే
మీరు అలాగే పూజ గదిలో కూడా దీన్ని వదిలేయొచ్చు. అలా వదిలేయటం వల్ల కూడా ధనం రావటం, ధనాదాయం అంటే పెరగటం, డబ్బుకు సంబంధించిన సమస్య అనేది తీరిపోవటం ఇలాంటివి మనము చూడగలుగుతాం. చిన్న చిన్న డబ్బు సమస్యల నుంచి బయటపడటానికి, ధనాన్ని ఆకర్షించుకోవటానికి, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా మనం కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ పరిహారం అయితే గురువారం తిథి రోజున చేస్తే ఉదయం చేసుకోండి, లేదంటే సాయంత్రం చేయండి. ఎప్పుడు చేసినా కానీ దీపం పెట్టి పుష్పాలను సమర్పించి మీరు చేసుకున్నట్టయితే ఫలితం వస్తుందన్నమాట. దీనికంటూ నియమం నిష్ట అంటూ ఏమీ లేదనమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే చూడగలుగుతాం. కావున ఇలా అంటే ఆచరించుకొని చూడండి. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కూడా అండి పెట్టుకోవడం వల్ల కూడా ధనం అనేది రావటం అనేది మీరు చూస్తారనమాట. ధనం రావటం లేదు అని చాలామంది ఇబ్బంది పడిపోవటం, బాధపడిపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో సతమతం అవుతూ ఉంటారు కదండి. వ్యాపారం చేసే స్థలాల్లో ఇలా ఉంది అలా ఉందని. అలా వ్యాపారానికి కూడా చక్కగా అంటే మంచిగా అంటే వ్యాపారం నడిపించుకోవటానికి, ధనాన్ని రప్పించుకోవటానికి రప్పించుకోవటానికి ధనాన్ని ఆకర్షించుకోవటానికి కూడా ఈ పసుపు కొమ్ముల పరిహారం అయితే ఉపయోగపడుతుంది. ఎటుపోయి మనకి ఏంటంటే కనుక ధన సమస్యతో ఎవరైతే విపరీతంగా కష్టపడి బాధపడి ఇబ్బంది పడిపోతున్నారో అలాంటి వాళ్ళకైతే డబ్బు రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఒకటేసారి కోట్లు వచ్చి పడతాయని కాదండి, డబ్బు అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆకర్షిస్తుందన్నమాట. ధనానికి సంబంధించిన సమస్య అనేది తీర్చేయటానికి, తీరిపోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. పసుపే కదా అనుకుంటాం కానీ పసుపు చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. అలానే కాకుండా శాస్త్రాల్లో పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి పసుపుతో ఏ పరిహారం చేసినా అంటే మనకు చక్కగా కలిసి వస్తుంది. అలానే ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గురువారం, అలానే మనం ఏంటంటే లక్ష్మీవారంగా పరిగణిస్తాము. అదే రోజు అమ్మవారి స్వరూపంగా భావించుకునే పసుపు కొమ్ములతో పరిహారం చేస్తే మనకు ఫలితం అనేది ఇంకెక్కువగా వస్తుందన్నమాట. ఇంకెక్కువగా రావటమే కాకుండా మన జీవితం అనేది కూడా మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కలిగించుకోండి. అలాగే కాకుండా అమ్మవారి యొక్క తోడు నీడ, అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. రెండు పసుపు కొమ్ములు మన జీవితాన్ని మారుస్తాయి, మనకు ధనాన్ని తెచ్చిపెడతాయి, ఆదాన అంటే ఆదాయాన్ని పెంచుతాయి, ఎక్కువగా డబ్బు ఖర్చు కాకుండా ఉండేలాగా చేస్తాయి, ధన ద్వారాలను తెరిపించుకునేలాగా కూడా ఈ పసుపు కొమ్ముల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పసుపుతో మనం ఏ పని చేసినా ఇదే పని కాదు, ఇదేంటంటే పసుపు కొమ్ముల పరిహారం అనేది చాలామంది కూడా చేస్తారు, చాలామందికి తెలుసుంటుంది కానీ కొంతమందికి తెలియదు కదా. తెలియని వారు ఇలా మీరు ఒకవేళ డబ్బుకు సంబంధించిన సమస్యతో తీవ్రంగా ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారంటే ఈ పసుపు కొమ్మ పరిహారం అయితే గురువారం రోజున చక్కగా చేసుకోండి. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పసుపు కొమ్ము పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ మీ దగ్గర లేవనుకోండి, మీరు ఏంటంటే రెండు పసుపు కొమ్ముల్ని బజార్ నుంచి తెచ్చుకోండి. పొడుగు పసుపు కొమ్ములు కాకుండా ఏంటంటే మనకు చిట్టి పసుపు కొమ్ములని దొరుకుతూ ఉంటాయి, అవి తెచ్చుకుంటే ఇంకా చాలా మంచిది. ఒకవేళ అవి దొరకవండి అనుకునేవారు పొడుగువైనా సరే తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుంది. కానీ చిట్టి పసుపు కొమ్ములు అంటే గుండ్రంగా ఉంటాయండి, రౌండ్గా చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. వాటికి ఏంటంటే ఇంకా శక్తి అధికంగా ఉంటుందన్నమాట. ఈ పసుపు కొమ్ముల కంటే కూడా వాటికి శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి వాటితో పరిహారం చేస్తే ఇంకా మనకు ఫలితం అనేది అధికంగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ కుదరని పక్షాన ఏంటంటే ఇవే పసుపు కొమ్మలు తెచ్చేసుకొని పరిహారం చేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయనుకోండి, అవి వాడుకొని కూడా మీరు పరిహారం అయితే చేసుకోవచ్చు. అలా చేసిన ఫలితాలు అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు, అవి చూసేసి ఆశ్చర్యపోగలుగుతారు. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి గురువారం రోజున ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయండి. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా సరేనండి, వాటి నుంచి మీరు బయటపడండి.